కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని నిరుపేద పిల్లలకు నాణ్యమైన విద్య అందించే దిశగా ప్రభుత్వం మైనార్టీ గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేసి విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి ఉచిత విద్య అందిస్తుందని జిల్లా మైనార్టీ శాఖ అధికారి రమాదేవి అన్నారు. బుధవారం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలో ఉన్న మైనార్టీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా సరఫరా అయిన కిట్స్ అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివితేనే ఉజ్వల భవిష్యత్ ఉంటుందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను, వసతులను సద్వినియోగించుకొని ఉన్నత చదువుల్లో రాణించాలన్నారు. అప్పుడే ప్రభుత్వం పోషకుల లక్ష్యం నెరవేరుతుందని, అదేవిధంగా ఉజ్వల భవిష్యత్ ఉంటుందన్నారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులకు పాఠశాల నిర్వాహకులు శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఆర్ఎల్సి పుష్పలత, మైనర్ ఇరిగేషన్ శాఖ ఈ Gunavantrao, M P D O Praveen, tahsildar Tirupati, Congress party S T cell జిల్లా chairman Kudimeta Vishwanath, Sunrise Foundation వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ జమీల్, మాజీ మండల కో ఆప్షన్ సభ్యుడు ఫెరోజ్ ఖాన్, దళిత హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షుడు శేఖర్, పాఠశాల ప్రిన్సిపల్ మల్లేశ్వరి, గ్రామ పెద్దలు మర్సుకోల సుదర్శన్, తౌఫిక్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అధికారులు గారికి, స్టాఫ్కి, క్లాస్ ఫోర్ స్టాఫ్కి, ప్రెస్ అండ్ స్టూడెంట్స్, వివిధ విలేజర్స్ నుంచి విలేజర్స్, ప్రజలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ముఖ్యంగా first of all thanks to our C M sir. ఎందుకంటే ఇంత మారుమూల ప్రాంతంలో మనకు ఒక జైనూర్లో ఒక రెసిడెన్షియల్ స్కూల్ అనేది మైనార్టీ పెట్టి ఇక ఇంతమంది ఈ పిల్లల్ని చూస్తేనే అసలు చాలా ముద్దుగా కనిపిస్తున్నారు. ఇంతమంది విద్యాభివృద్ధికి తోడ్పడినందుకు వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. పెద్దగా అక్కడికి వినపడాలి, హైదరాబాద్ వినపడాలి. కరతాళ ధ్వనులు.
మీరు అడ్మిషన్ సమయంలో చాలా కష్టపడ్డారు కాబట్టి మీకు ఈ గుర్తింపు లభిస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అంకిత భావంతో విధులు నిర్వహిస్తే సమాజంలో గుర్తింపు తప్పనిసరిగా లభిస్తుందనేసి ఈ ఉదాహరణ ఉంది. అయితే ఈ కార్యక్రమానికి చాలా అమూల్యమైన సమయం కేటాయించి వచ్చినటువంటి అయితే ప్రిన్సిపల్ మేడం, ఇక్కడ నాన్ టీచింగ్ గా పనిచేస్తున్నటువంటి మన సిబ్బంది ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నారు. వారికి కూడా పెద్దలందరి చేతుల మీదుగా సన్మానించడం జరుగుతుంది. నాన్ టీచింగ్ స్టాఫ్ जितने भी हैं आप लोग यहाँ पर स्टेज पे, నాన్ టీచింగ్ స్టాఫ్ మీరే మీరే అర్చన గారు.